ప్రపంచంలోనే అత్యంత వేగంగా దూసుకెళ్లే రైలుని చైనా అభివృద్ధి చేసింది. దీంతో ఆ దేశం బుల్లెట్ రైళ్ల వేగంతో సరికొత్త రికార్డు క్రియేట్ చేసిందని చెప్పవచ్చు. చైనా అభివృద్ధి చేసిన నయా బుల్లెట్ రైల్ CR450 ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన హై స్పీడ్ రైలుగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ రైలు ఇంకా పూర్తిగా అందుబాటులోకి రాలేదు. ప్రస్తుతం ట్రయల్ రన్ అయితే జరుగుతుంది. ఈ ట్రయల్ రన్లో CR450 రైలు గంటకి 453 కిలోమీటర్ల గరిష్ట వేగాన్ని అందుకొని సరికొత్త చరిత్ర సృష్టించింది. ప్రస్తుతం CR450 bullet రైల్ని షాంఘై, చోంగ్క్వింగ్, చెంగ్డు మార్గంలో తొలి ట్రయల్ రన్ నిర్వహించారు. అయితే గంటకి 400 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లేలాగా ఈ బుల్లెట్ రైల్ని అభివృద్ధి చేశారు. ప్రస్తుతం చైనాలో సేవలందిస్తున్న CR400 ప్యూకింగ్ మోడల్ రైళ్ల కంటే ఈ CR450 రైలు 50 కిలోమీటర్ల అధిక వేగంతో దూసుకెళ్తుంది. CR400 model రైలు గంటకి 350 కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. త్వరలోనే పరుగులు తీయనున్న ఈ CR450 bullet రైలు గంటకి 400 కిలోమీటర్ల స్పీడ్తో దూసుకెళ్లనుంది. దీంతో ఇవి ప్రపంచంలోనే అత్యంత వేగంగా నడిచే రైళ్లుగా గుర్తింపు పొందాయి. ప్రస్తుతం గంటకి 350 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే పాత CR400 ప్యూకింగ్ మోడల్తో పోలిస్తే ఈ CR450ని రైలులో అనేక మార్పులు చేశారు. దీన్ని స్మార్ట్ డిజైన్తో రూపొందించారు. ఈ CR450 రైలు ముక్కు 15 మీటర్లు, అంటే CR400 రైలు కంటే పొడవైన ముక్కుని డిజైన్ చేశారు. అలాగే పైకప్పుని 20 సెంటీమీటర్ల మేర తగ్గించారు. దీంతో పాటుగా మొత్తం బరువుని 50 టన్నుల వరకు తగ్గించడం జరిగింది. దీంతో గాలి నిరోధాన్ని 22% మేర తగ్గించడానికైతే అవకాశం లభించింది. ఈ చర్యల వల్ల CR450 రైలు వేగం, ఇంధన సామర్థ్యం మరింత మెరుగుపడ్డాయి. ఈ రైలు కేవలం 4 నిమిషాల 40 సెకండ్ల వ్యవధిలోనే 350 కిలోమీటర్ల వరకు వేగాన్ని అందుకోగలదు. ట్రయల్స్ సమయంలో రెండు CR450 రైళ్లని ఎదురెదురుగా పరుగులు తీయించారు. ఈ క్రమంలో ఈ రెండు రైళ్లు గంటకి 896 కిలోమీటర్ల వేగంతో పరుగులు తీసి వేగంలో సరికొత్త ప్రపంచ రికార్డునైతే సృష్టించింది. దీన్ని అభివృద్ధి చేసిన ఇంజనీర్లు స్పోర్ట్స్ కార్ల డిజైన్ ప్రేరణతో ఈ రైలు ఏరోడైనమిక్ మెరుగుదలపై 5 సంవత్సరాలుగా పనిచేశారు. అయితే ప్రస్తుతం ఈ హై స్పీడ్ రైలు 6 లక్షల కిలోమీటర్ల సుదీర్ఘ పరీక్షలని పూర్తి చేయనుంది. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన ఈ రైలు పర్యావరణ హితంగా చాలా నిశ్శబ్దంగా పరుగులు తీయడమే కాక ప్రయాణికులకి ఎంతో సురక్షితంగా గమ్యం చేరుస్తుందని చైనా రైల్వే వర్గాలైతే వెల్లడిస్తున్నాయి. త్వరలోనే ఇవి వినియోగంలోకి కూడా రానున్నాయి.